హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడు మనం నా కామెంట్లో చిక్కుడుకాయ ఆవకాయ పట్టండి ఆంటీ అని చెప్పారు. ఏమ్మా ఫ్రెష్గా ఇప్పుడు నాటు చిక్కుడుకాయలు వచ్చినాయి, అందుకని మీకు ఆవకాయ పెట్టి చూపిద్దామని చెప్పి రండి నా స్టైల్లో. అరకిలో చిక్కుడుకాయలు అమ్మా, ఇగో నాటు చిక్కుడుకాయలు. ఇగో చక్కగా ఒక అరగంట ముందు ఉప్పులో వేసుకుని, ఓకేనమ్మా, ఉప్పులో వేసుకుని ఇలా నానబెట్టుకోవాలి శుభ్రంగా ఒలుచుకుని. ఇదిగో ఇప్పుడు నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను, తర్వాత ఇవన్నీ మీకు చూపిస్తాను. ఇక నీళ్లు మరుగుతున్నాయని మా అమ్మగారు ఇలాగే పట్టివారు. ఇదిగో ఎవరి స్టైల్లో అలా పడతారు, ఎవరిని మన పేర్లు పెట్టకూడదు, ఓకేనమ్మా. ఇదిగో ఇలాగా ఆవిరిలో నీళ్ళు పోసుకుని ఇది ఆవిరి పడతా, అది ఆ ప్రాసెస్ అలాగా. ఇదిగో అమ్మా పావు కిలో కారం, నూట యాభై గ్రాములు ఆవు పిండి, యాభై గ్రాములు ఉప్పు, తగినంత పసుపు, తగినన్ని మెంతులు. ఇది ఆవుపిండి ఆడుకున్న దాంట్లో ఎల్లుల్లిపాయ ఆడుకున్నాను, జస్ట్ అలా పట్టుకోండి అంతే సరిపోద్ది. ఎల్లుల్లిపాయ గుళ్ళు కింద వెయ్యక్కల్లా. ఇది ఆవకాయ పచ్చడి అనుకో అమ్మా, అది సంవత్సరాల తరబడి ఉంటుంది కాబట్టి మన ఎల్లుల్లిపాయ గుళ్ళు ఉంచుకుని వేసుకుంటాం. ఇది గట్టిగా తింటే పది రోజులు పది రోజులు మించి టేస్ట్ బాగోదు. ఎందుకంటే చిక్కుడుగా ఏమాలని పది రోజులు మించి బాగోదు. ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, ఏ అది కాదు లెక్క, మనకు పది రోజులే లెక్క. ఎవరికైనా ఫ్రెండ్స్ పంపించుకున్నాం మనం తిన్నా. ఇదిగో ఒక పది రేకలు వేసాను. ఇదిగో నా చింతపండు గ్రేవీ ఉంది కదమ్మా, ఇప్పుడు ఇది కొంచెం మనం ఉడకబెట్టుకుందాం ఆయిల్లో. చిక్కుడుకాయలు వేపేసుకున్నాక ఆ గ్రేవీలో దింపుతాను. ఇది అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది వంద గ్రాములు పడితే యాభై గ్రాములు పడితే ఇందులో ఆవిరిని బట్టి. ఓకే బంగారం, ఇది ఎలా మనం పెట్టుకున్నాం అనుకో అమ్మా, ఇది కూడా చూడండి, ఇలా పెట్టుకుంటే గింజ చక్కగా ఉడుకుద్ది. అమ్మ మీకు చూసారు ఎలా మగ్గినాయో అది. ఇప్పుడు మన దొడ్లో కాసినా చేలో కాసినా ఎవరైనా మందు కొట్టకుండా మందు తిళ్ళు ఏమీ లేవు, ఓకేనా. ఇదిగో ఇలాగా ఇప్పుడు ఈ ఆవిరిలో ఏమవుతుందంటే చక్కగా ఇదిగో చూసారా అది. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటాను నేను. అయిపోయింది, ఇంక దగ్గరికి వచ్చేసి కట్టేసాను అంతే, ఎంతోసేపు కాదు. వేడిశనగ నూనె పొంగు వచ్చేస్తుంది, అందుకని కాచుకుని ఉంచుకున్నాను. ఏమ్మా ఎప్పుడు కూడా వేడిశనగ డైరెక్ట్గా పోతే పొంగు వస్తుంది, గాను నూనె ఒకటి మనం కాసుకున్నాం అనుకో పొంగు తగ్గుద్ది. ప్రస్తుతానికి పావు కిలో పోస్తున్నా, పావు కిలో నూనె పోసాను.
కాచిన నూనె అనుకో పొంగదు మనకి. పిండి వంటలు వేడిశనగతో తెయ్యి చేయమనుకో మరి పచ్చడి కదా, అందుకని వేడిశనగ. అమ్మ చూడు ఇదిగో వాటర్, ఇదిగో ఇదిగో చూసారా ఎలాగొచ్చిందో పసిరిగాను. ఇదిగో ఉడకబెట్టకూడదమ్మా, ఇలాగ ఆవిరిలోనే పట్టాలి అది. అప్పుడు దాంట్లో సగం కలుషితం ఏమైనా ఉన్నా పోద్ది అంతే, ఏమీ కాదు. ఓకేనమ్మా. ఒక్క ఒక్క వాయి సరిపోద్దాం ఇది. మనకి ఎడకుండా ఉంటే రెండు వాయిలు వేస్తాను ఇవి. ఓకేనమ్మా. ఆవిరిలో పట్టిన వలన సౌండ్ వచ్చింది, కంగారు పడకండి, సిమ్లోనే పెట్టుకోండి అంతే. అది అయిగో సిమ్లో పెట్టుకోండి అమ్మా. రోజు కక్కలా ఒక్క బాగుండి, ఎందుకంటే ఆ వాటర్లో మగ్గిపోయింది కదమ్మా అది. ఈ గింజలు కూడా పేలుతాయమ్మా. అయిగోనమ్మా అంతే. ఆవిరిలో మగ్గిపోయింది కాబట్టి రోస్ట్గా ఎక్కకూడదు, గీసిపోద్ది మనం చింతపండు గట్ట వేసుకునేటప్పటికి. అది అంతే. వంద గ్రాములు పడుద్దమ్మా చింతపండు గుజ్జు. నూట యాభై గ్రాములు నానబెట్టుకుంటే చిక్కని గుజ్జు వంద గ్రాములు వస్తుంది. ఓకేనమ్మా, నా దగ్గర ఉంది కాబట్టి చెప్పేస్తున్నాను మీకు అంతే. ఇదిగో మన గ్రేవీ కావాలనుకుంటే పావు కేజీ కారం లేకపోతే రెండు వందల గ్రాములు వేసుకోండి మీరు. మరి గ్రేవీ ఉండాలి కదా అన్నం కలుపుకోవడానికి. ఇందులో నిమ్మకాయ పిండుకోకూడదమ్మా, చిక్కుడుకాయకి చింతపండే వేసుకోవాలి. ఓకేనమ్మా. ఇదిగో రోస్ట్కి ఎగిపోతే వడిలిపోయినట్టు అయిపోద్దిరా అది అంతే. తీసేస్తున్నా. అప్పుడు కానీ ఆయిల్ పడితే వేసుకుందాం, దీన్ని సరిపోద్ది ఇలాగా. బాగా ముదిరిపోని గింజలైనా బాబు ఇవి ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ డిసెంబర్లో చిక్కుడుకాయలు. ఇదిగోరా మెంతులు ఇక్కడ పెట్టుకున్నాను కదా, మెంతులు జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయ, కరివేపాకు వేయకూడదు అంతే. తాలింపు తాలింపు పెట్టకపోయినా పర్లేదు, మరి అందరూ పెడుతున్నారు సాయం పెట్టలేదు అంటారు, నేను తాలింపు పెడుతున్నాను. మామ అయితే తాలింపు పెట్టేది కాదు. అమ్మా ఇదిగో ఏంటిది ఎల్లుల్లిపాయ ముద్ద వేసుకుంటే కమ్మగా ఉంటుంది ఇలాగా. చూసారా? అలా చూడండి, మనం పచ్చిమాకాయకి తాలింపు పెడతాము, ఆ టేస్ట్ వస్తుంది ఇలాగా. ఎల్లిపాయ గుళ్ళు వెయ్యక్కల్లా, అదిగో అంతే. దీంతో కొలిసిపోతా. నూట యాభై గ్రాములు అన్నాను కదా, ఇదిగో ఇది గుజ్జే వంద గ్రాములు. ఇంకో గిన్నెడు పోసుకున్నాం అనుకో కరెక్ట్గా సరిపోద్ది నా అంచనా ప్రకారం. నూట యాభై గ్రాములు పట్టేసినట్టే. అదిగో ఓకేనమ్మా, అంతే. అదిగో పావు కిలో పోసాను నూనె, చూడండి ఇలాగా. అదిగో ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం. అయినా ఆపుతున్నాను ఎందుకైనా మంచిది. అదిగో దగ్గరుండి తిప్పుకోండి. ఈ గ్రేవీ గమ్మున ఇలాంటి పచ్చళ్ళు పట్టుకుంటాకే కుదురుతుందన్నమాట. అప్పటికప్పుడు పులిహోర పోపులాగా తీయాలంటే టైం వేస్ట్ కదమ్మా. ఇప్పుడు మనం ఇది ఉడుతూ ఉంటుందా, ఇదిగో కారం వేసేసుకుందాం, ఆవు పిండి వేసేసుకుందాం. ఇదిగో ఉప్పు ఇందులోకి వెళ్ళిపోయింది కదా. అదిగో కరివేపాకు వేసుకోకుండా ఫ్లేవర్ బాగోదు. ఇది ఇది ఈ వాసన తెలియదు మనకి, మెంతికం చేసుకున్నాం కదమ్మా, అంతే. అదిగో గట్టిగా పది రోజులు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకునేలాగైతే పదిహేను రోజులు. ఓకేనమ్మా, కట్టేసుకుందాం అంతే. పులిహోర పోపులా దించేసుకోవడం ఇలాగా. చూడమ్మా, వెల్లుల్లిపాయ చక్కగా పడుతుందన్నమాట. ఇది మాగా పచ్చడి మనం ఎలా కలుపుకుంటే అలా టేస్ట్ వస్తుంది. ఇదిగో ఇదిగోరా, ఇది కూడా మన ఆవకాయ పచ్చడిలో మూడు రోజులు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను చూసుకుని మీకు చెప్తాను.
నూనె చాలలేదనుకో మనం ఎల్లుండి కలుపుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా ఎచ్చబెట్టుకుని పోసుకుంటాం. గోరెచ్చ పెట్టుకుంటే సరిపోద్ది. చూస్తాను ఉప్పు అదిని. ఉప్పు సరిపోయిందిరా, పులుపు సరిపోయింది. సూపర్ అంటే సూపర్. ఇదిగో మన చేత్తో ఏం కలిపే అక్కల. ఇదిగో కిలో పచ్చడి తయారైపోయింది. ఇది మనం ఎల్లుండి కలిపేటప్పుడు మీకు నేను వేరే వీడియోలో ఉన్నప్పుడు చూపిస్తాను. ఇది కలిపి నేను డబ్బాలోకి ఎత్తుకుంటాను కదా, ఏమో చూపిస్తాను. ఓకేనమ్మా? మరి ఇది ఇలా చేసుకోండి. నా స్టైల్లో నేను ఎలా చేశాను, మీ స్టైల్లో ఎలా చేసుకున్నారో చెప్పిన కామెంట్లో తెలుపుదురుగాని బంగారం రండి. ఓకేనమ్మా? నచ్చిందనే అనుకుంటున్నాను. అమ్మ అయితే ఎలా పట్టింది, ఎందుకంటే మా అమ్మమ్మ గారు అయితే మొత్తం వారు చేసి దొడకబెట్టేసి ఆవిడ స్టైల్లో ఆవిడ కలుపుకునేది అప్పట్లో. ఆ రోజుల్లో ఎంత ఫ్యాషన్ లేవు కదా. ఇది ఇలా చేసుకోండి. మా ఇంట్లో ఎలా చేస్తారో మీకు అలా చూపించాను. నచ్చితే చక్కగా చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఏమ్మా చక్కగా చేసుకుని వాళ్ళు బెల్ బటన్ నొక్కుని మళ్ళీ చేసుకోండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.